Hi friends, welcome to Challa Vlogs. ఇది మీకు చూపిస్తున్న ఇల్లు వచ్చేసి మన కొత్తపేట నుంచి స్టడీ రోడ్డు చూడండి. ఇది స్టడీగా కొత్తపేట రూట్ పోతుంది. ఇది వచ్చి రెండున్నరసరం ఇల్లు. ఇది సేపు కొత్త ఇల్లు ఫ్రెండ్స్, ఇల్లు బాగుంది. ఇది గేటు, మెయిన్ గేట్ రూమ్. ఇది ఈ సైడ్ స్టెప్స్ ఉన్నాయి చూడండి, స్టెప్స్ కూడా నానా మార్బల్స్ వేస్తారు. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అలా పెట్టుకునేది. పరమ పరమట మొగం ఫ్రెండ్స్, ఇది మెయిన్ పరమట మొగం మెయిన్ డోర్. ఇది మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ పియూపి చూడండి, సింపుల్ గా ఉండదు. సిట్అవుట్ లోనే బెడ్రూమ్ బెడ్రూమ్ దా ఉండదు. బెడ్రూమ్ డోర్ అది. ఇది బెడ్రూమ్ పియూపి కబోర్డ్స్ బెడ్రూమ్ ఇది. ఇది అటాచ్ బాత్రూమ్ బెడ్రూమ్ కి వెస్టర్న్ టాయిలెట్ ఇది. కబోర్డ్స్ చూడండి, మొత్తం రన్నింగ్ కబోర్డ్స్ ఇవి. ఇల్లు బాగుండదు. కాస్ట్ కూడా ఎక్కువ లేదు ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ ల్యాక్స్ అంతే ఇది. ఇది హ్యాండ్ వాష్, ఇది హ్యాండ్ వాష్ మన సిట్అవుట్ లోనే ఉంటుంది స్టార్టింగ్ లోనే. ఇది వచ్చేసి హాల్, హాల్ పియూపి చూడండి, డిజైన్ బాగుంది. ఇది షోకేస్ టైప్ అంటే టీవీ స్టాండ్ ఇది. దీంట్లోనే ఈ ఈ మూల వచ్చేసి మనకి పూజ రూమ్ ఇచ్చారు చూడండి. అంటే గంటలు అన్ని కట్ చేశారు, ఇదిగా ఉన్నది. హాల్లోనే అటాచ్, హాల్లో మామూలుగా కామన్ బాత్రూమ్ అంటే గెస్ట్ ఎవరిని వచ్చినా కూడా కామన్ బాత్రూమ్ ఇది. హాల్లో హాల్లో ఎంట్రన్స్ ఇచ్చారు. ఇది మిర్రర్. హాల్ తర్వాత ఇది వంట రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా సింక్, పైన కబోర్డ్స్, కింద డోర్స్ చూడండి, కింద డోర్. ఇది వచ్చి సంపు, ఇది వచ్చి బోరు, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. బోరు సంపు రెండు ఉన్నాయి. ఇది ఆర్చి కూడా లైటింగ్స్ ఇచ్చారు, వుడ్ తో చేశారు, బాగా నీట్ గా చేశారు. మొత్తం వుడ్ వర్క్ కూడా బాగుంటది. అంతే, ఇది ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ గా ఉంది ఇల్లు, బాగుండదు. కాల్ చేయండి.